ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఏ మంత్స్ నుంచి వామిటింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి మేడం?
అందరికీ వెంటనే వామిటింగ్స్, ఈ నాజియా, సిక్నెస్ అనేది ఏమి ఉండకపోవచ్చు. మోస్ట్ ఆఫ్ the times ఎట్లాగంటే ఒక 5 వారాలు 7 వారాల దాకా ఉండదు. ఎప్పుడైతే మనకి బీటా హెచ్సిజి హార్మోన్ విడుదల అవుతుంది అనమాట. సో దానివల్ల వామిటింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మోస్ట్ ఆఫ్ the time 7 weeks నుంచి స్టార్ట్ అవ్వడం ఆర్ 9 వీక్స్ నుంచి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. అప్ టు 12 వీక్స్ అంటే 12 వారాలు, 3 మంత్స్ కంప్లీట్ దాకా ఉంటుంది అనమాట.
ప్రెగ్నెంట్ ఉమెన్కు అసలు ఎందుకు వామిటింగ్స్ అనేవి వస్తాయి మేడం?
సో ప్రెగ్నెన్సీలో మనకి బాడీలో కొన్ని హార్మోన్ చేంజెస్ స్టార్ట్ అవుతాయి. లైక్ హెచ్సిజి హార్మోన్ అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది అనమాట ప్రెగ్నెన్సీతో పాటు. దానివల్ల మదర్కి వామిటింగ్స్, నాజియా, ఈ సిక్నెస్ అనేది ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి వామిటింగ్స్ అనేవి కంపల్సరీగా ఉంటాయా మేడం?
అలా ఏం లేదు. సో ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ లేవు అంటే షీజ్ ఎ లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పొచ్చు. సో అందరికీ ఉండవు. త్వరగా ప్రెగ్నెన్సీ నిలబడింది అంటే చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయింది ఆర్ మ్యారేజ్ అయిన వెంటనే ప్రెగ్నెన్సీ నిలబడింది, యంగ్ ఏజ్, అట్లాంటి వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది వామిటింగ్స్ ఉండడానికి.